Hi friends, welcome to Neelu's channel. మన సబ్స్క్రైబర్లో ఒకరు చికెన్తో వెరైటీస్ ఏమన్నా ఉంటే చెప్పండి అక్క అని మెసేజ్ చేశారు. ఇప్పుడు మనం కమ్మగా నోరూరించే butterchiken ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చూసేద్దాం రండి. ముందుగా కావాల్సినవి ఒక త్రీ ఆనియన్స్ని చీలికలుగా కట్ చేసుకుని ఒక బాండి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కింద దీన్ని మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకొని సేమ్ అదే బాండీలో మనం బటర్తో చేస్తున్నాం కాబట్టి ఒక టూ స్పూన్స్ బటర్ వేసుకోండి. బటర్ వేసుకుని నేను ఇప్పుడు కేజీ చికెన్తో చేస్తున్నానండి. ఆ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ బటర్లో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మొత్తం టోటల్గా ఒకసారి తిప్పుకొని చికెన్ని గరిటెతోటి తిప్పుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒకటిన్నర స్పూను ఉప్పు, చిటికెడు పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నా నేను. వేసి ముక్కలకి బాగా ఉప్పు కారం బటర్ అంతా కరిగేలాగా కలిసేలాగా మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని మిక్స్ చేసుకోండి. ఇలాగా మిక్స్ చేసుకొని దీన్ని మనం మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూపి చూసేద్దాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో టూ స్పూన్స్ పెరుగు వేస్తున్నా నేను. దానిలోనే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. వేసుకుని ఒక పది వెల్లుల్లి రెబ్బలు వలుచుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పది దాకా వేసాను నేను. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసాను. కారం వేసి మిక్సీ పట్టుకోండి. స్మూత్గా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూడండి, ఆల్మోస్ట్ చికెను ఫిఫ్టీ పర్సెంట్ పైన కుక్ అయిపోయింది. దీనిలో మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసేస్తున్నాను. వేసేసి దానిలోనే ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని మొత్తం టోటల్గా చికెన్కి కలిసేలాగా మొత్తం నీట్గా తిప్పుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసాను నేను, ఎందుకంటే ఎక్కువ వాటర్ లేకుండా ఆయిల్తోనే నేను మగ్గించాను కాబట్టి, బటర్తోనే మగ్గించాను కాబట్టి బాగా మగ్గుతుంది. చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. చూడండి, ఇలా ఒకసారి మొత్తం టోటల్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి.
ఇలా మూత పెట్టుకున్న తర్వాత చూడండి, మూత తీసిన తర్వాత ఒక పది నిమిషాలు అయినాక ఇలా అయ్యింది. దీనిలో ఒక టూ స్పూన్స్ ధనియాల పౌడర్, ఒక స్పూను గరం మసాలా వేసాను నేను. ఇది కూడా టోటల్గా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, వెజిటబుల్ రైస్లోకైనా, పులావ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. ఇలా చేసి పెడితే గిన్నె మొత్తం ఆ రోజు ఖాళీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి నా రెసిపీ. దీనిలో లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్స్ అలా ఉంటే వేసుకోవచ్చండి. నేను అవేమీ లేకుండానే ఇలా చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూడండి, ముక్క పట్టుకుని చూశాను, చాలా సాఫ్ట్గా జ్యూసీగా అయిపోయింది. butterchiken రెడీ అయిపోయిందండి. మీరు కూడా నా స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.